Nellore జిల్లా వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆడియోలో అనేక విషయాలు బయటపడ్డాయన్న విజయసాయిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డిని టీడీపీలో చేరేలా తనకు భారీ మొత్తంలో ఆఫర్ ప్రకటించారని ఆరోపించారు. దీంతో టీడీపీ జనసేన భాగోతం బయటపడిందని, ఇలాంటి వాళ్లకు ఓట్లు వేసే పరిస్థితిలో రాష్ట్ర ప్రజలు లేరన్నారు. ఇక వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో ఏడు నియోజకవర్గాల్లో వైసీపీ గెలవబోతోందని విజయసాయి ధీమా వ్యక్తం చేశారు.